రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి ప్రస్తుతానికి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నటువంటి ప్రస్తుతం వీడియోలో కనిపిస్తున్నటువంటి రెండు కూడా రైతు దగ్గర ఉన్నటువంటి సేద్యపు దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి సీమ కాడిని అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న పెండెక్కల గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేద్యపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,20,000 ఫ్రెండ్స్. మరి 2,20,000గా ప్రస్తుతం కాడి పైన రేట్ చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా ప్రస్తుతానికి మనకు రైతు తెలియచెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్, మరి మన రైతు సోదరులకు ముఖ్య గమనిక, ఒకవేళ రైతు సోదరులకు కావాలనుకుంటే సింగిల్ ఫ్రెండ్స్, మరి కేవలం కుడి వైపు ఉన్న ఎద్దును మాత్రమే సింగిల్గా ఇస్తామని కూడా ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడి కానివ్వండి, కుడివైపు ఉన్న సింగిల్ ఎద్దు కానివ్వండి, మరి ప్రస్తుతానికి మీకు ఏది నచ్చినా రైతు నెంబర్ మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.